నమస్కారం, ఎంకే న్యూస్కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా రెండో విడత ఎన్నికలు జరుగున్న వలిగొండ మండల కేంద్రంలో డిఆర్డిఓ ఆధ్వర్యంలో స్వీప్ twenty twenty five voter అవగాహన మరియు చైతన్య కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా ఎన్నికల అధికారి మరియు జిల్లా కలెక్టర్. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో డబ్బులు, మద్యానికి, బిర్యానీ ప్యాకెట్లకు, వేరే కానుకలకి కాకుండా స్వచ్ఛందంగా ఓటు హక్కును వినియోగించుకోవాలని అన్నారు. ఇటీవల బొమ్మలరామారం మండలంలో ఈ అవగాహన కార్యక్రమం చేపట్టిన తర్వాత జలాల్పూర్ గ్రామస్తులు స్వచ్ఛందంగా వాళ్ళ ఇండ్ల ముందు మద్యానికి, డబ్బులకి ఓటును అమ్ముకోము అని బోర్డులు ఏర్పాటు చేశారు. మీరు మీ మండలంలో, మీ గ్రామంలో కూడా మా ఓటును అమ్ముకోము, స్వచ్ఛందంగా ఓటును వినియోగించుకుంటామని బోర్డులు ఏర్పాటు చేయాలని అన్నారు. ఈ మార్పు అనేది ఎవరో ఒకరి నుండి అని కాకుండా నా ఇంటి నుండి మొదలవ్వాలి అని మీరు అనుకోవాలని చెప్పారు. ఒక మంచి నాయకుడిని ఎన్నుకుంటే రానున్న ఐదు సంవత్సరాల్లో మీ గ్రామం అభివృద్ధిపై ఆధారపడి ఉంటుంది చెప్పారు.
మనకిచ్చిన
మీ భవిష్యత్తు.
ఓటు నీ ఆయుధం,
ఓటు కాదు సోదరా,
ఓటు మీ ఆయుధం
కాదు సోదరా.
ఓటు హక్కు పవిత్రం, దాన్ని గౌరవించండి. ఓటు హక్కు పవిత్రం, ఓటు హక్కు పవిత్రం, దాన్ని గౌరవించండి. ఓటు హక్కు పవిత్రం,
దాన్ని గౌరవించండి.
ఓటు హక్కు పవిత్రం,
దాన్ని గౌరవించండి. బాధ్యతను ఓటుతోని, బాధ్యతను ఓటుతోని.
పరిస్థితులలో ఈ ప్రలోభాలకు లొంగకుండా, డబ్బుకో మద్యానికో కానుకలకో లొంగకుండా నచ్చిన మెచ్చినటువంటి నాయకుడిని ఓటేయమని మీ తల్లిదండ్రుల్ని, మీ అన్నలని, మీ అక్కలని, ఓటు హక్కున్న వాళ్ళని అడగండి అని చెప్పేసి ప్రేయర్లో కూడా ప్రతి ప్రేయర్లో, ప్రతి స్కూల్లో, కాలేజీలో ఒక ప్రేయర్లో ఒక్క నిమిషమైనా సరే పిల్లల్లో జ్ఞానబోధ చేయాలి. రేపు పొద్దున వాళ్ళు ఓటర్లు అవుతారు. మనం మంచిగా ఉంటేనే మనం వెంబడి నడుస్తారు వారు. మనమే మన కళ్ళ ముందు ఐదు వందల రూపాయలు, రెండు వందల రూపాయలు, వంద రూపాయలు తీసుకునే పరిస్థితి ఉంటే వాళ్ళు కూడా చూసి వాళ్ళకి ఓటు హక్కు వచ్చిన తర్వాత వాళ్ళు కూడా అదే పంతాన పడతారు. మొత్తం కూడా పోలీస్ మరియు మేమందరం యంత్రాంగం కట్టడి చేస్తున్నాం. మద్యం ప్రవాహం లేకుండా, ధన ప్రవాహం లేకుండా చేస్తున్నాం. మీ పరంగా మీరు తిరస్కరించి, మీ పరంగా కూడా రెండు చేతులు కలిస్తేనే చప్పట్లయితాయి కాబట్టి మీ పరంగా కూడా మాకొద్దు అని మీరు తిరస్కరించడం, మేమేమో నియంత్రణ చేయటం ద్వారా ఇదంతా కూడా మారుతుంది. కాబట్టి డెఫినెట్గా ఇది వలిగొండ మండలం నుంచి స్టార్ట్ చేద్దాం. మీ మీ గ్రామాలకు వెళ్ళండి, గ్రామైక్య సంఘాలు ఉన్నాయి, వాళ్ళకి చెప్పండి, మొత్తం కూడా బోర్డులు పెట్టుకొని ఓటును అమ్ముకోమని చెప్పేసి వాళ్ళకి అభ్యర్థులకు చెప్పే విధంగా, అమ్మో ఇదేదో విప్లవం లాగా వచ్చింది, మనం మంచిగా పని చేయకపోతే ఐదు సంవత్సరాలు వీళ్ళు మన సంగతి చూస్తారు, అట్లాంటి వాళ్ళే మనల్ని ఎన్నుకుంటారు, అట్లాంటి వాళ్ళని అని చెప్పేసి మారుతుంది. ప్రతి సముద్రం అనేది ఎట్లా ఏర్పడుతుంది? ఎన్నో కోట్ల నీటి బొట్లు కలిస్తేనే అవుతుంది. కొన్ని వేల అడుగులు, లక్షల అడుగులైనా ఒక్క అడుగుతోనే మొదలవుతుంది. అట్లనే మన వలిగొండ నుంచి ఒక గ్రామం నుంచో గ్రామాల నుంచో ముప్పై ఏడు గ్రామ పంచాయతీల నుంచో మొదలు పెడదాం, ఒక అడుగేద్దాం, రాష్ట్రానికి మనం ఆదర్శంగా నిలుద్దాం. అందరిలో చర్చ జరగాల, వలిగొండ మండలంలో ఏం జరిగింది, గ్రామాల్లో ఏం జరిగింది, ఇట్లా నిజాయితీగా నిష్పక్షపాతంగా మంచి నాయకుడిని అనేటువంటి కార్యక్రమం వాళ్ళు చేపట్టిర్రు. మహిళలు పురుషులు అందరు కలిసి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు అనేటువంటి ఆలోచన రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ జరిగే పరిస్థితి రావాలా. ఎప్పటికైనా సరే డబ్బు లేనటువంటి రాజకీయాలే మనకు అభివృద్ధిని చేపడతాయి కాబట్టి ఆ పరంగా అందరూ కృషి చేయాలని. ఒక్కొక్క గ్రామంలో ఒక వింత మనకు అనుకున్న దానికి రివర్స్ అవుతుంది. ఆమె ఓటేయడానికి పోదంటే పోదు ఆ కుటుంబం, ఎందుకంటే మాకు పైసలు రాలే, పైసలు వచ్చినప్పుడు కదులుతాం అనే పరిస్థితి కూడా అక్కడక్కడ మనం వింటుంటాం. చాలా దు దుష్పరిణామం అది, మంచి పరిణామం కాదు అది. ఆమె ఓటు పోవాలంటే నా ఇంటికి ఎవరు రాలేగా, నాకు పైసలు ఇయ్యలేగా, నేను ఎందుకు వేస్తా ఓటు అని ఇంట్లోనే ఓటు వేయకుండా ఉండే పరిస్థితి వస్తుంది. సో అట్లా కాదు, ఇప్పుడు రివర్స్లో ఉండాలా మనం. పొద్దుగాల ఏడు గంటలకే క్యూ కట్టాలా, మనమే ఓట్లు వేయాలా, డబ్బుల కోసమో మద్యం కోసమో కానుకల కోసమో కాకుండా వంద శాతం ఓటేసి తీరుతాం. మంచి నాయకుడిని ఎన్నుకుంటాం, మంచి ప్రజాపతిని ఎన్నుకుంటాం. ఎన్నుకోగానే కాదు, తెల్లారి నుంచే ఆయనకి మొత్తం కూడా అభివృద్ధి బాట, సంక్షేమ బాట పట్టే విధంగా ఆయన వెంబడి పడతాం. మాకు ఆ గుండె ధైర్యం ఉంటుంది. మేమేం డబ్బులు తీసుకోనో దేని తీసుకోనో ఓటేయలే, మేము అడిగే హక్కు ఉంటుందని చెప్పి నిలదీసి పని చేయించుకునేటటువంటి రోజులు, ఆ యొక్క ధైర్యం దమ్ము మీకు రావాలని మనసారా కోరుకుంటూ మీ అందరు కూడా నాతో ఏకీభవిస్తే గట్టి చప్పట్లతోటి ముగించవలసిందిగా మీ అందరినీ.